నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information వందల మంది ప్రజల యొక్క బతాకాలను రద్దు చేస్తూ ఉంది. ఎందుకంటే కానీ వీళ్ళు బతాకాలో ఉన్న అడ్రస్లో ఉండకపోవడం వల్ల ఇటీవల అధికారులు మనం చూసుకుంటే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. బతాకాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బతాకా అడ్రస్లో నిజంగా ఆ యొక్క వ్యక్తి నివసిస్తూ ఉన్నాడా లేదా అని చెప్పేసి తనిఖీలు నిర్వహిస్తూ ఉంటే అటువంటి అడ్రస్లలో వాళ్ళు లేకపోవడంతో అయితే దానికి ప్రధాన కారణం బిల్డింగ్లను కూల్చివేయడం. చాలామంది ప్రవాసులు మనం చూసుకుంటే ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రవాసులైతే కానీ వాళ్ళు ఒక రూమ్ నుంచి మరొక రూమ్కు మారినప్పుడు అడ్రస్ అయితే మారిపోతూ ఉంటుంది. ఆ యొక్క అడ్రస్ మారిపోయినప్పుడు అధికారులు గుర్తించి వాళ్ళకైతే ముందుగా అయితే నోటిఫికేషన్ పంపుతూ ఉన్నారు. సాహిల్ యాప్ ద్వారా మీకు 30 రోజుల గడువు ఇస్తూ ఉన్నాము, మీ యొక్క యజమాని నుంచి రెంటల్ అగ్రిమెంట్ తీసుకొని వచ్చి మీరు మీ యొక్క బతాకాలో అడ్రస్ను అప్డేట్ చేయించుకోవాలని చెప్పేసి, మీరు చేయించుకోలేని పక్షంలో మీ యొక్క బతాకాను తాత్కాలికంగా డిలీట్ చేస్తామని చెప్పి మళ్ళా మీరు రెంటల్ అగ్రిమెంట్ తెచ్చుకున్నప్పుడు ఆ యొక్క బతాకాను రెన్యువల్ చేస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా దీనికి సంబంధించి 325 మంది వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసుల యొక్క బతాకాలను రద్దు చేసినట్టు Public Authority for Civil Information ప్రకటించింది. ఒకవేళ రద్దు చేసినా కానీ మీరు పట్టించుకోకపోతే మీకు 100 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.